విజయనగరం జిల్లా శృంగవరపుకోటలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రారంభించారు. విద్యార్థులకు భోజనం వడ్డించారు ఎమ్మెల్యే. డొక్కా సీతమ్మ పేరుతో కాలేజీలో మధ్యాహ్న భోజనానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం.
విద్యతో పాటు కొన్ని మౌలిక వసతులు కల్పించాలని, విద్యతో పాటు చక్కని పౌష్టికాహారమైన ఆహారాన్ని కూడా చిన్నారులకు, విద్యార్థులకు కళాశాలలో అందించాలని ఈనాటి మన అందరి తల్లి గోదావరి జిల్లాలకే వన్నె తెస్తూ సమాజానికే ఏదైతే ప్రతి జీవికి మనిషికి పట్టెడన్నం కడుపు నిండాలి అని ఆ తల్లి ఆనాడు తన సొంత ఆస్తులు కూడా భోజనాల కోసం ఉచితంగా ఆ తల్లి దానం చేసి ఈనాటికి ఆ తల్లి పేరుని ఆ ఉభయ గోదావరి జిల్లాల్లో తలలేని వాళ్ళు ఉండరు. అటువంటి మహాతల్లి అయిన శ్రీ డొక్కా సీతమ్మ గారి పేరున ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని ప్రభుత్వ కళాశాలలో కూడా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయడం.